పట్టుకో కాంగిరేసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగిరేసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా. ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగిరేసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది అమ్మ మనసే అల్లాడిపోయింది. అరవై ఏళ్ల అరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది. తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది. తను ఎన్నో ఇచ్చను మనకే, ఎంతో చేసే తనకే ఏమిచ్చాం ప్రతిఫలముగా. ఇచ్చినోళ్ళనే మరిచిపోయి ముంచేటోళ్ళ మాయల పడ్డాం. మళ్ళా తప్పు జరగకుండా ఇప్పుడైనా మేలుకుందాం. వాళ్ళు ఎత్తుకో పట్టుకో, అరరరరరే పట్టుకో కాంగిరేసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగిరేసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. సోనియమ్మ అంటే తెలంగాణ అంటూ, తెలంగాణ తల్లి సోనియమ్మ అంటూ పల్లె పల్లెలన్నీ కదిలి వస్తున్నాయి, మళ్ళీ పోరుకైనా సిద్ధం అంటున్నాయి. తెలంగాణను పంచిన చేతులే పరిపాలనే ఇక చెయ్యాలి అంటూ కాంగ్రెస్ పార్టీనే కోరుకుందామంట, సోనియమ్మనే వేడుకుందామంట. ఇప్పుడు కాకపోతే కన్న తల్లి లాంటి పార్టీ రుణము ఇంకా ఎప్పుడు తీర్చేది? అరే కాంగ్రెస్ నే గెలిపించి సోనియమ్మకే కానుకిద్దాం. సోనియమ్మకే ఇచ్చే గెలుపు ముందు తరాలకు దారి చూపు. పట్టుకో బోల్ పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
ఫార్టీ టూ వార్డు ప్రజలందరికీ, ముఖ్యంగా ఫార్టీ టూ వార్డు ప్రజలకి పేరు పేరున నా నమస్కారాలు చెప్తున్నాను. నలభై రెండో వార్డుకి ఈ రోజు ప్రచారం చేసిన సోమగా సోమగాని చంద్రకళ గారు చేయి గుర్తు సీరియల్ నెంబర్ మూడు, సీరియల్ నెంబర్ మూడు, సీరియల్ నెంబర్ మూడు, చేయి గుర్తు, చేయి గుర్తు మర్చిపోవద్దమ్మా, చేయి గుర్తు ఓటేయండి.
ఇక్కడికి విచ్చేసిన ఆచారన్నకి, సోమగాని శ్రీనివాస్కి, వార్డు సభ్యులందరికీ మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు మన నలభై రెండో వార్డులో ప్రచారం జోరుగా సాగుతుంది. ఇంకొకటి, చాలా మంది వ్యక్తులు అంటున్నారు స్కూలు స్కూల్ ఉంది, స్కూల్ వల్లనే కాదు, స్కూలు లేక ముందుకు కూడా మేము రాజకీయాల్లో ఉన్నాం. అదే విధంగా వార్డు అభివృద్ధిలో ముందుంటాం. వార్డులో ప్రతి ఒక్కరికి ఏ ఒక్కరికి కష్టం వచ్చినా మేము వాళ్ళందరిలో మేము ముందుంటాం. అయినా సరే దగ్గరుండి జరిపిస్తాం. అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ హస్తం గుర్తుకే మన
అందరికీ నా నమస్తే. నేను నలభై రెండవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడ్డాను. మీరందరూ భారీ మెజార్టీతో నాకు నన్ను గెలిపించండి. మీకు ఏ సమస్యలున్నా నేను చూసుకుంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాను. చేతి గుర్తుకే మీ ఓటు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోమగాని చంద్రకళ గారు ఈరోజు చాలా అంటే చాలా భారీ ఎత్తున ఈరోజు ర్యాలీ వెళ్ళడం జరిగింది ప్రచారం. ఇంకోటి ఏంటంటే నేను నలభై రెండో వార్డు ప్రజలందరికీ నేను ఒకటే కోరుకున్నాను, సీరియల్ నెంబర్ మూడు చేయి గుర్తు కోటేసి చాలా అంటే చాలా మెజార్టీతో గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ప్రజల మీద కూడా నాకు చాలా అంటే చాలా నమ్మకం ఉంది. ఎందుకంటే మనకు అభివృద్ధి జరగాలన్నా, మనకి ఇంకా ఏమైనా కావాలి పథకాలు కావాలన్నా మనం చూడాల్సింది అధికార పార్టీ కాబట్టి నేను ఒకటే కోరుతున్నాను నలభై రెండు ప్రజలందరికీ, సీరియల్ నెంబర్ సీరియల్ నెంబర్ మూడు అభ్యర్థి సోమగాని చంద్రకళ గారికి భారీ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ.